అంతే.
ఇప్పుడు మీరు ఏదైతే vro నోటిఫికేషన్కి సంబంధించి కూడా ఎవ్వరూ అడగనటువంటి విధంగా ఒక నిరుద్యోగ జేఏసీ నాయకునిగా మీరు సూటిగా పదిహేను వేల vro పోస్టుల్ని పరీక్ష ద్వారానే నిర్ ఏదైతే నిర్వహించాలని సూటిగా అడుగుతున్నారో, ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వాలంటున్నారు. పాత వాళ్ళు ఆల్రెడీ వేరే డిపార్ట్మెంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళతో సంబంధం లేకుండా, ఎందుకంటే జీతం కోసం ఎవరైనా జీతం కోసమే కాబట్టి పనిచేసేది, మరి వాళ్ళని అక్కడనే ఉంచి కొత్త నోటిఫికేషన్ తోటి ఇవ్వాలంటారు. అసలు ఈ ప్రశ్న మీకు ఎందుకు వచ్చింది? చాలామంది ఏమంటా ఉన్నారంటే మా వీఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాత జాబ్ ఎక్కడైతే పోస్టింగ్ చేసిరో అక్కడికి పంపించండి అనేటటువంటి క్వశ్చన్ చాలా వరకు గతంలో వస్తే, ఇప్పుడు మీరు వచ్చి కొత్తగా ఇప్పుడు ఈ పంచాయతీ పెడతా ఉన్నారు, ఎంతవరకు సమంజసం ఇది?
అది ఏంటంటే మేము మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర పోయినప్పుడు వీఆర్ఓలకు అప్పుడు యూనియన్గా ఉండి ప్రెసిడెంట్ చేసిన వాళ్ళందరూ కూడా తిరుగుతున్నారు. వాళ్ళే ఇప్పుడు దీ దీంట్లోనే ఉంది మతలబ్ మొత్తం. ఏంటంటే ఆ రోజు కేసీఆర్ ఏమన్నాడు, వీఆర్ఓలు మొత్తం దొంగలు, అప్పుడు ఉన్నటువంటి వాళ్ళు తప్పులు చేస్తున్నారు, ఆ ధరణి వచ్చినప్పుడు దాన్ని మొత్తాన్ని ప్రక్షాళన చేసే క్రమంలో ఆగమాగం చేసిరని చెప్పారు. ఎవడైనా ఒక పనికి రుచి మరిగినోడు అదే పని చేయాలనుకుంటాడు. ఎప్పుడు మేము వాళ్ళను తప్పు పట్టట్లేము, చేయట్లేము. కానీ వాళ్ళకి అక్కడ అన్నీ తెలుసు కాబట్టి, వాళ్ళ స్కూల్ తెలుసు, అవన్నీ తెలుసు కాబట్టి మేము ఇక్కడికి వస్తే కంఫర్ట్ అనుకుంటాం. వానికి ఆల్రెడీ ఒక ఉద్యోగం ఉంది, ఉద్యోగం ఉన్నది, పే స్కేల్ ఉన్నది, పే బ్యాండ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. నీకు ఉద్యోగం లేనివాడు వస్తుంటే నీకున్న ఉద్యోగం నుంచి ఈ ఉద్యోగానికి ఎందుకు వస్తావు? నీ ప్రభుత్వానికి కూడా నీకేం అవసరం? వానికి ఉన్న ఎక్స్పీరియన్స్ ఈడు ఉన్నాడు చదువుకున్నాడు, ఇవాళ ఏ ఉద్యోగానికి ఎక్స్పీరియన్స్, ఇవాళ డైరెక్ట్ డిఎస్పీని చేస్తున్నావు, ఆడు ముందే ఏమన్నా కానిస్టేబుల్ చేసిన పెడుతున్నావా? ఒకళ్ళు ఆర్డీఓ ఉన్నాడు, వాడు ఇంతకుముందు ఎంఆర్ఓ చేసిన పెడుతున్నావా? డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నింపుతున్నావు కదా. వీళ్ళకి ఎక్స్పీరియన్స్, పెద్ద ఉద్యోగాన్ని చేసిన ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఇలా సివిల్స్లో డైరెక్ట్ ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు అందరూ వస్తున్నారు ఇరవై ఎనిమిది డిపార్ట్మెంట్లలో. మరి ఈరోజు వీఆర్ఓకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎక్స్పీరియన్స్ లేకుండా ఇయ్యవా? ఖచ్చితంగా మేము ఏమంటున్నాం, వాళ్ళని ఆల్రెడీ ఒక్కడ అకామిడేట్ చేసినావు, ఐదు వేలు ఉద్యోగాలు వాళ్ళకు ఉన్నాయి, మళ్ళీ వాళ్ళను ఊడబిక్కొని చిల్ల చేసి ఇంకొచ్చే ఐదు వేల ఉద్యోగాలను ఐదు వేల మంది నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చేటటువంటి ఒక కార్యక్రమానికి ఎందుకు తూట్లు పడుస్తున్నావు? నీకేం అవసరము?
అంటే వాళ్ళకి ఎక్కడున్నా జీతం వస్తుందని మీరు సూటిగా చెప్తా ఉన్నారు.
వాళ్ళకు ఉద్యోగం ఉంది కదా, ఉద్యోగం ఉన్నది, ఉద్యోగం చేస్తున్నాడు, చేసేటోని మళ్ళీ ఎందుకు తీసుకురావాలి? అక్కడ చేసేటోని నువ్వు బయటకు తీసుకొచ్చి ఇళ్ళ పెట్టాల్సిన అవసరం ఏంది?
వాళ్ళకు రెవెన్యూలో మంచిగా అంటే గ్రామాల్లో చేయడం ఇంట్రెస్ట్ ఉండి ఉండొచ్చు.
ఇంట్రెస్ట్ అనేది కాదు, ఆల్రెడీ ఉన్నోని తీసుకొచ్చేది. ఎవరికైనా ఒక ఉద్యోగం వచ్చినాక అలా ఇంట్రెస్టే ఉంటుంది, అది చేస్తూనే ఉంటాడు. అది ఖచ్చితంగా చేయాలి. ప్రభుత్వం ఒక బాధ్యత ఇచ్చినప్పుడు చేయాలి. ఒక జీతగాడు చేసుకున్న పెట్టుకున్నప్పుడు చేయాల్సిందే. నువ్వు ఒక కంపెనీలో ఒక పనికి కుదిరినప్పుడు నీకు ఇష్టం ఉన్నా లేకున్నా వాడు ఇచ్చిన కమాండ్ చేయాల్సిందే.
ఇప్పుడు వీఆర్ఓలు జే జేఆర్ఓ నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు ఏం చేయాలి అసలు? నిజంగా కొత్త నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు? అసలు మీరు ఆ రకంగా పోరాటం చేస్తూ ఉన్నారా? ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా మంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ఉద్యోగాల గురించి.
నిన్న కొత్త చట్టం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అందులో మార్పులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఆ ధరణి నుంచి ఇక్కడికి మారాలి కాబట్టి ఖచ్చితంగా vro వ్యవస్థ అవసరం అవసరం కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా అది నింపాలి, నింపుతుర్రు కూడా. అయితే మేము ఏమంటున్నాం అంటే ఈ vro అనేటటువంటి దానిని ఇప్పుడు అన్నిటికీ డిగ్రీలే ఉన్నాయి, కానిస్టేబుల్కి అన్నిటికీ డిగ్రీలే వచ్చినాయి క్వాలిఫికేషన్స్. ఇలా డిగ్రీ అనేటటువంటిది కామన్ అయిపోయింది. ఎందుకంటే మన సౌత్ రాష్ట్రాలలో ఎడ్యుకేషన్ రేట్ అనేది హైయర్ ఎడ్యుకేషన్ ఎంట్రీ లెవెల్లో పెరిగిపోయింది ఆల్రెడీ, మనకు ఎన్రోల్మెంట్ పెరిగింది. కాబట్టి దీన్ని vro నుంచి జేఆర్ఓగా మార్చాలి. జేఆర్ఓ అంటే జూనియర్ రెవెన్యూ ఆఫీసర్ ఏదైతే మనకు జూనియర్ పంచాయత్ సెక్రటరీగా ఉందో ఆ విధంగా మారిస్తే వీళ్ళకు పే బ్యాండ్ మారుద్ది. ప్లస్ నెక్స్ట్ ఏమంటే vro ఆర్ఐగా ప్రమోషన్స్ వస్తాయి, తర్వాత ఎంఆర్ఓలుగా పోతారు, వీళ్ళకు ఉండేటటువంటి బాధ్యతలు కూడా పెరుగుతాయి, అన్నీ మంచిగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు దీన్ని ఖచ్చితంగా జేఆర్ఓగా మార్చాలి. సిలబస్ కూడా ఇది ఆర్ఓఆర్ చట్టం తీసుకురావాలి. అది కూడా ఎందుకు అడుగుతున్నామంటే రేపటి నాడు వాళ్ళు చేసేటటువంటి ఫీల్డ్లో వాళ్ళకి అవసరం ఉన్న సిలబసే పెట్టాలి. అవసరం లేని ఆర్థమెటిక్ రీజనింగ్లు తీసుకొచ్చి ఆడ పెట్టి ఏం లాభం? కామన్ సెన్స్ అనేది అందరికీ ఉంటుంది. ఆడపోయి నువ్వు కన్నా లెక్కలు చెప్పేది ఉందా, ఇంకేదైనా చేసేది ఉందా? వచ్చినటువంటి దాన్ని దంచుకోవడానికి, లెక్కలు పెట్టుకోవడానికా, డబ్బులు తీసుకున్న లంచాలకా నువ్వు ఆర్థమెటిక్ రీజనింగ్లు పెట్టేది? నీకు ప్రజలకు అది పెడతావు కరెక్టే, వానికి వచ్చినాక ఒక చట్టం గురించి అవగాహన ఉండదు, దేని గురించి అవగాహన ఉండదు, వాడు ఓని పోయి అడుగుతాడు, ఎందుకు పోతాడు? నువ్వు ఎగ్జామ్ ప్రిపరేషన్ అప్పుడే నువ్వు ఫీల్డ్లోకి పోయేటటువంటి అంశాలను నేర్పు. నలభై రోజులు వాడు కష్టపడి రాత్రులు అంతా కష్టపడి నేర్చుకుంటాడు. రేపు ఫీల్డ్లో వచ్చేదాన్ని ఆర్డీఓ కాంచి వాళ్ళ కాంచి చేర్చుకుంటాడు. కాబట్టి వీఆర్ఓను జేఆర్ఓగా మార్చాలా, పేపర్ టు సిలబస్ మార్చాలనేటటువంటిది ఇది నిరుద్యోగుల డిమాండు. ఆ డిమాండ్గా మేము ఫ్రంట్ ఫేస్లో ఉన్నాం కాబట్టి, ఫేస్ ఆఫ్ the moment ఉన్నాం కాబట్టి మేము చెప్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి మమ్మల్ని అడుగుతున్నారు. మేము జనబాహుల్యంలోకి తీసుకుపోతున్నాం, అది ప్రభుత్వానికి చేరవేసే ప్రయత్నం చేస్తున్నాం.